విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మధ్య వివాదం ఫైనల్ స్టేజ్ కు చేరింది. వీరి వివాదంపై పార్టీ అధినేత చంద్రబాబు తీర్పివ్వనున్నారు. ఇప్పటికే క్రమశిక్షణ కమిటీ కేశినేనిని, కొలికపూడిని పిలిచి మాట్లాడింది. వారి వాదనలు విని పార్టీ పరంగా ఓ నివేదిక కూడా రెడీ చేశారు. వాటిని చంద్రబాబుకు అప్పగించారు. ఇప్పుడు చంద్రబాబు ఆ నివేదికల్ని పరిశీలించి తీర్పు చెప్పనున్నారు. కొలికపూడి శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా గెలిచిన కొద్ది రోజుల్లోనే దారి తప్పారని క్రమశిక్షణ కమిటీ గుర్తించింది. కొలికపూడికి సంబంధించి ఈ వివాదం మొదటిది కాదు. ఆయన గెలిచిన నాటి నుంచి ఏదో ఒక వివాదంలో ఇరుక్కుంటూనే ఉన్నారు. తెలుగుదేశం క్యాడర్ను ఓన్ చేసుకోవడంలో ఆయన ఫెయిల్ అయ్యారు. పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారని క్రమశిక్షణ కమిటీ నివేదికలో పేర్కొంది. కేశినేని చిన్ని తన నియోజకవర్గానికి మరో లీడర్ను తెచ్చిపెడుతున్నారని, వచ్చే ఎన్నికల్లో తనకు టికెట్ ఇచ్చే అవకాశం లేదని ప్రచారం చేస్తున్నారని కొలికపూడి క్రమశిక్షణ కమిటీకి చెప్పినట్లు తెలుస్తోంది. అయితే ఈ ఆరోపణలకు బలం చేకూర్చేలా ఎలాంటి ఆధారాలు ఇవ్వలేదని సమాచారం. కేశినేని మాత్రం తాను పార్టీ కోసమే పనిచేస్తున్నానని, కొలికపూడితో తనకు ఎలాంటి వివాదం లేదని తేల్చి చెప్పినట్టు సమాచారం. పార్టీ పైన, కొలికపూడిపైన తాను బహిరంగంగా కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ విషయంపై చంద్రబాబు నాయుడు ఫైనల్ డెసిషన్ తీసుకోనున్నారు. కొలికపూడిపైనే చర్యలకు క్రమశిక్షణ కమిటీ సూచన చేసినట్లు తెలుస్తోంది. అయితే ఎప్పుడు ఎలాంటి తీర్పు ఇవ్వనున్నారనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది.